Hi friends, welcome to my channel. ఏడుకొండల స్వామివారికి ఎంతో ఇష్టమైన పిండి ప్రమిదలు, అదేనండి బియ్య పిండి ప్రమిదలు చేద్దాం రండి. ఇక్కడ మనం ఏమేం కావాలనేది నేను చెప్తాను, ఓకేనా? నోట్ చేసుకోండి. చాలా ఈజీగా, చాలా సింపుల్గా ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా చాలా ఈజీగా చేసేలాగా నేను మీకు చెప్తాను అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ బియ్య పిండి అండి, కొన్నదైనా ఇంట్లోదైనా తీసుకోవచ్చు. ఎక్కువగా ఇంట్లో పట్టించింది ప్రిఫర్ చేయండి. నేనైతే ఇంట్లోదే తీసుకున్నాను, అంటే బియ్య పిండి పట్టించుకున్న ఓన్గా. ఇక్కడ బెల్లం, అదే అరటిపండు అండి, బెల్లం, అరటిపండు, యాలక్కాయ పొడి వేసుకోవాలి కొంచెం. నేను ఒక యాలక్కాయ చితక్కొట్టి అది వేస్తాను అనమాట. యాలక్కాయ చూడండి, అది గింజలు వేసేసి ఆ పైన తొక్కు ఉంటుంది కదా, అది తీసేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ అది పిండి ప్రమిద చేసేటప్పుడు దానికి అడ్డం పడిపోయి నీట్గా రాదనమాట ప్రమిద, అందుకని తీసేస్తున్నాను. ఇక్కడ అరటిపండు, బెల్లం, బియ్యపిండి, పాలండి. వాటర్ పోయకూడదు, పాలు, పచ్చిపాలు, ఆవు పాలైనా, ఆవు పాలు అవైలబిలిటీలో ఉంటే ఆవు పాలు తీసుకోండి, లేదంటే మామూలు పాలు తీసుకోండి. నేనైతే ఆవు పాలు తీసుకున్నానండి. అదిగోండి ఆవు పాలు పోస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ చక్కగా గట్టిగా పిసుకుతా కలపాలండి, ఎందుకంటే వాటర్ అది పాలు ఎక్కువ పట్టవు. చూసుకుంటా పోసుకుంటా కలుపుకోవాలన్నమాట. ఇది ఎంత మనం పిండి పిసుకుతా కలిపితే మనకి ప్రమిద అంత నీట్గా స్మూత్గా వచ్చిద్ది అనమాట, పగుళ్ళు లేకుండా. అర్థమైందా? పగుళ్ళు రాకుండా నీట్గా వస్తుంది అనమాట. మనం వేసిన బెల్లము, అరటిపండు, ఆ యాలక్కాయల పొడి ఇవన్నీ నీట్గా కలుపుకుంటూ పిసకాలన్నమాట. ఇలా చూసుకుంటూ కొంచెం కొంచెం పాలు పోసుకుంటా కలుపుకోవాలి, ఓకేనా? ఒకేసారి పాలు ఎక్కువ పోసేయకూడదండి, ఎక్కువైపోతాయి. ఎందుకంటే మనం అరటిపండు బెల్లం వేసాను కదా, దానిలో కొంచెం లిక్విడ్ వస్తూ ఉంటుంది అనమాట. అంటే అరటిపండులో కొంచెం తేమ ఉంటుంది, బెల్లంలో కూడా ఉంటుంది కదా, కొంచెం వాటర్ పడితే అది ఎక్కువ అయిపోద్ది అనమాట. అందువల్ల కొంచెం కొంచెం పోసుకుంటూ పాలు మనం ఆ పిండి అనేది కలుపుకుంటూ చేసుకోవాలన్నమాట ప్రమిదలు. చాలా ఈజీ అండి, సింపుల్ మెథడ్. మీరు ఏం ఉపయోగించవసరంలా, ఎలాంటి కష్టం ఉండదన్నమాట. సింపుల్గా నేను ఏడుకొండల స్వామి వారాలు చేసుకుంటున్నాను అనమాట. అందులో మీకు పిండి ప్రమిద ఎలా చేయాలి అనేది చూపిద్దామని ఈ వీడియో తీశాను.
ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ అరటిపండు, బెల్లం, యాలక్కాయల పొడి, పాలు వేసుకుంటూ ఇలా పిసుక్కోవాలండి గట్టిగా. మళ్ళీ లూజ్గా చేసుకోకూడదండి పిండి. మనం గట్టిగా చేసుకుంటేనే మనం అక్కడ దేవుడి దగ్గర ప్రిపేర్ చేసుకునే లోపు, అదే అండి ఆ సామాన్లు అవన్నీ సర్దుకొని అవన్నీ చేసే లోపు మనకి పిండి నాని ఇంకొంచెం లూజ్ అవుతుంది అనమాట. అందుకని కొంచెం బిగుతుగానే ఆ పిండిని చపాతీ ముద్దలాగా, కొంచెం గట్టి చపాతీ ముద్దలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఓకేనా? చూడండి, అక్కడ కొంచెం బెల్లం నేను అది బాగా తురిమి వేయలేదనమాట, కొంచెం కచ్చపచ్చగా వేసేసాను. అదేం ఇబ్బంది కాదండి ప్రమిదికి, అది స్మాష్ చేస్తూనే నేను ఆ వండ చేస్తానన్నమాట. ఓకేనా? ఇదిగో ఇలా చేసుకోవాలండి కొంచెం గట్టిగా. ఇలా చేసుకుంటే కొంచెం సేపు మనకి నానిద్ది అనమాట. నానడం వల్ల పిండి ప్రమిద చాలా స్మూత్గా వచ్చిద్ది. ఇప్పుడు ఆ బెల్లం పలుకులు ఎక్కడా తగలవండి, అరటిపండు కానీ బెల్లం పలుకులు కానీ ఎక్కడా తగలవు, ఎందుకంటే నానిపోయింది కదా. ఇలా కొంచెం ఉండ తీసుకొని మనకి ఏ సైజు ప్రమిద కావాలంటే ఆ సైజుకి తగ్గట్టుగా ఉండ తీసుకుని మనం దాన్ని రౌండ్ షేప్లో చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా రౌండ్గా చేసుకుని ఇప్పుడు దాన్ని మనం ప్రెస్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ప్రెస్ చేసుకుంటూ ఏలుతోనేనండి, చాలా సింపుల్ అనమాట, చాలా సింపుల్ అండ్ ఈజీ. ఇదిగో ఏలుతోని ఇలా ప్రెస్ చేసుకుంటూ కొనలు ఉంటాయి కదా సైడ్స్, అవి కూడా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఒత్తుకోవాలండి. కొంతమంది అయితే వాటర్ బాటిల్స్ మూతలు కానీ అలా వాడుకుని జస్ట్ ఒక వన్ ప్రెస్కి చేసుకుంటారు, అలా అయినా చేసుకోవచ్చు. ఇలా మనం ఏలుతో ఒత్తుకుంటూ ప్రమిదనే చేసుకోవచ్చు. ఇది నాకు చాలా ఈజీ అనమాట. ఆ బాటిల్ అయితే మూత అయితే కొంచెం ఒక వన్ ప్రెస్ చేస్తాం కదా, పగుళ్ళు అలా వస్తాయి అనమాట. ఇది పగుళ్ళని కూడా రాకుండా అడ్జస్ట్ చేసుకుంటూ పిండి కలిపే విధానంలో ఉంటుందండి. అడ్జస్ట్ చేసుకుంటూ ఇదిగోండి నీట్గా ఇలా షేప్ చేసుకోవాలన్నమాట పిండి ప్రమిదని. చూసారుగా ఎలా చేశాను? ఓకేనా? ఇదిగోండి చాలా షేప్గా నీట్గా వచ్చిందనమాట. పగుళ్ళు ఎక్కడ లేవు చూసారండి, చూడండి పగుళ్ళు ఎక్కడా రాలేదు, నీట్గా సాఫ్ట్గా వచ్చిందనమాట. మిగతాయి కూడా ఇలాగే ఇదే విధంగా చేత్తో ఒత్తుకుంటూ చేసుకోవాలన్నమాట ప్రమిదలు. 7 అండి, ప్రతి వారం 7 చేసుకుందాం పెట్టుకుందాం అని చెప్పి 7 ప్రమిదలు చేసుకుని పెట్టుకుంటున్నాను అనమాట స్వామివారికి దీపాలు. ఇక్కడ 7 రెడీ చేసేసాను చూసారుగా. వీటికి ఇప్పుడు మనం నామాలు, ఏడుకొండల స్వామివారి నామం తెలుసుకోండి. ఇప్పుడు ఆ నామాలను ఈ పిండి దీపాల మీద మనం రాస్తామన్నమాట. అదిగోండి చూడండి, ఏ స్టిక్ ఒకటి ఉంటుంది కదా, దాన్ని తీసుకుని నేను నామానికి యూజ్ చేశానండి. ఇలా వేసి కుంకుమతో బొట్టు పెట్టేయడమేనండి. చూసారుగా, చాలా ఈజీగా నీట్గా ఎంత బాగా వచ్చిందో పిండి ప్రమిద. ఇలా కుంకుమ బొట్టు పెట్టుకుంటే చూసారుగా స్వామివారి నామం మనకి అక్కడ ప్రమిద మీద వచ్చేసింది అనమాట. అలాగే మిగతా వాటి అన్నిటికండి, అన్నిటికీ ఈ నామాన్ని రాసి మనం బొట్టు పెడతామన్నమాట స్వామివారికి, అదే పిండి ప్రమిదలకి. ఇలా చాలా ఈజీగా సింపుల్గా నీట్గా చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదండి. అందుకే మీకు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను అనమాట. అంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా చాలా సింపుల్గా వచ్చేలాగా. ఓకేనా? అదండి, మిగతా అన్నిటికి కూడా ఇలాగే స్వామివారి నామం పెట్టుకుని మనం కుంకుమతో అలంకరించుకుంటాం అన్నమాట. చూసారుగా, అన్నిటికీ కంప్లీట్ అయిపోయింది అనమాట స్వామివారి నామాలు. చూడండి ఎలా వచ్చాయో నీట్గా. అంతేనండి. వీటికి ఒక కొంచెం గంధం, కుంకుమ, పసుపు అలంకరించుకుని బొట్లు పెట్టుకుంటామండి. పైన బొట్లు పెట్టుకొని ఇక నూనె వడ్డించి దీపారాధన చేసేసుకుంటాం. చాలా ఈజీ ప్రమిదలు. నేను చెప్పిన ఈ మెథడ్లో చేయండి, చాలా ఈజీగా సింపుల్గా మనకి పిండి ప్రమిదలు రెడీ అయిపోతాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి, కుంకుమతో అలంకరించుకుంటే ఇలా ఉంటుంది. Okay, please subscribe. Thank you to.